Hi friends, welcome to my channel. నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ ఎప్పుడూ ఒకే స్టైల్లో టమాటా పచ్చడి కాక టమాటాలు ఉడకబెట్టకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి వేడి వేడి రైస్లోకైనా చపాతీలోనికైనా చాలా బాగుంటుంది. చూస్తేనే తినాలనిపించేంత చాలా బాగుంటుంది ఈ పచ్చడి. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నానండి. వాష్ చేసుకొని వాటర్ లేకుండా క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, టమాటోస్ మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అన్ని టమాటోస్ కట్ చేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. సైజు నిమ్మకాయ ఎంత చింతపండు యాడ్ చేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ 5 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 6 to 7 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో యాడ్ చేసుకొని కొంచెం బరుసుగా పట్టుకోవాలి. మెత్తని పేస్టులాగా అవసరం లేదండి, కొంచెం బొరుసులాగా ఉంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, టమాటోస్ ఇలా ఉంటే సరిపోతుందండి. బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. వేయించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేయండి, వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 6 to 7 table స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు స్లీప్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిందండి. ముందే మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడి ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి 5 to 6 minutes cook చేసుకోవాలి. సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇప్పుడే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇంకో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ముందే ప్రిపేర్ చేసుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి వేడివేడి రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోనికైనా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకే స్టైల్లో టమాటా పచ్చడి కాక కొంచెం కొత్తగా, కొంచెం డిఫరెంట్గా ఇలా పచ్చడి చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది. పచ్చడి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. రెడీ అయిపోయిందండి. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. టేస్టీ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ పచ్చడి.